ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మట్టి బొమ్మలను చేసి ప్రాణాలు పోస్తావు. మట్టి బొమ్మలను చేసి ప్రాణాలు పోస్తావు. బొమ్మలను ఎన్నెన్నో బంధాలు పెడతావు. బొమ్మలను ఎన్నెన్నో బంధాలు పెడతావు. ఓం నమః శివాయ. ఏమి నీ మాయా. ఓం నమః శివాయ. ఏమి నీ మాయా. బంధాలలో మనుషులను బందీలు చేస్తావు. బంధాలలో మనుషులను బందీలు చేస్తావు. బంధాలు తెంచుకోలేని మమకారము ఇస్తావు. బంధాలను తెంచుకోలేని మమకారము ఇస్తావు. ఓం నమః శివాయ. ఏమి నీ మాయా. ఓం నమః శివాయ. ఏమి నీ మాయా. తోలు బొమ్మలను చేసి ఆటలాడిస్తావు. తోలు బొమ్మలను చేసి ఆటలాడిస్తావు.
ఆటలోనే కష్ట సుఖాలు పెడతావు. ఆటలోనే కష్ట సుఖాలను పెడతావు. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. నీ సృష్టిని మనిషి కానలేకున్నాడు. నీ సృష్టిని మనిషి కానలేకున్నాడు. మాయలోనే బ్రతికి మాయమవుతున్నాడు. మాయలోనే బ్రతికి మాయమవుతున్నాడు. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. కండకావరముతోటి మనిషి విర్రవీగుచున్నాడు. కండకావరముతోటి మనిషి విర్రవీగుతున్నాడు. కానరాని వయసులో నిన్ను వెతుకుతున్నాడు. కానరాని వయసులో నిన్ను వెతుకుతున్నాడు. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. మనిషి బాధలను చూసి కర్మాని అంటావు. మనిషి బాధలను చూసి కర్మాని అంటావు. కనపడక దాక్కోనే కర్మ చేయిస్తావు. కనపడక దాక్కోనే కర్మ చేయిస్తావు.
ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఎవరిని దూషించి నోటిలోని నాలుకను తిప్పను. ఎవరిని దూషించి నోటిలోని నాలుకను తిప్పను. సర్వజీవులలో నీ రూపమే చూస్తూ ఉంటాను. సర్వజీవులలో నీ రూపమే చూస్తూ ఉంటాను. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. అంత్యకాలమునందు నీ నామమే తలుస్తాను. అంత్యకాలమునందు నీ నామమే తలుస్తాను. నీ రూపమే తలచి మట్టినైపోతాను. నీ రూపమే తలచి మట్టినైపోతాను. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. రెక్కలొచ్చి పిల్లలు ఎగిరిపోయారు. రెక్కలొచ్చి పిల్లలు ఎగిరిపోయారు. రెక్కలు తెగి మేము మంచాన పడ్డాము. రెక్కలు తెగి మేము మంచాన పడ్డాము. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. రక్తము ధారపోసి పిల్లల్ని పెంచాము. రక్తము ధారపోసి పిల్లల్ని పెంచాము. కూడుగుడ్డ లేక అలమటిస్తున్నాము. కూడుగుడ్డ లేక అలమటిస్తున్నాము.
ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. బ్రతికినన్నాళ్ళు నీ భజన చేస్తాను, బ్రతికినన్నాళ్ళు నీ భజన చేస్తాను. భజనతో నీకు బందీని చేస్తాను, భజనతోనే నీకు బందీని చేస్తాను. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. సర్వజీవులు నీ సృష్టిలో కలసిమెలసి ఉన్నావి, సర్వజీవులు నీ సృష్టిలో కలసిమెలసి ఉన్నావి. మనిషి మాత్రము మనిషిని అంట అంటముట్టకున్నాడు, మనిషి మాత్రము మనిషిని అంటముట్టకున్నాడు. ఓం నమః శివాయ ఏమి నీ మాయా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ పాట నేను స్వయంగా రచించి స్వయంగా పాడాను. బాగుంటే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.